క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మహాదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు మరి ఒక నూతన దినాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినము తన సన్నిధి సహవాసం ప్రభు మనకిచ్చాడు కాబట్టి ఈ దినము కూడా మరికొన్ని సంగతులను మనము ఆలోచన చేద్దాం. 16వ అధ్యాయము ప్రకటన గ్రంథము 4వ వచనము మనం చదువుకుందాం. 4వ వచనం, 4, 5, 6, 7 వచనాల వరకు ఈ 4 వచనాలు మనము చదివి ధ్యానం చేసుకుందాం. మూడవ దూత తన పాత్రను నదులలోను జలధారులలోను కుమ్మరింపగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూత కాలములలో ఉండు పవిత్రుడ పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీనికి వారు పాత్రులే. నీవు ఇలాగూ తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవేని బలిపీఠము చెప్పుట వింటిని. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రభు సహాయాన్ని మనం కోరుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు, నిత్య నివాసివైన దేవుడవు, నిరంతరము స్తోత్రమైన దేవుడవు, కృతజ్ఞతా స్తోత్రం చెల్లించుచు ఉన్నాం. ప్రభువా, ఈ దినము ఈ సమయమందు నీ లేఖన సత్యాలను చదవడానికి మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం. దేవా, ఈ వచనాలన్నీ కూడా మా ప్రభువా మరి మేమందరం కూడా గ్రహించినట్లుగా మీరు సహాయం చేయండి. తగిన జ్ఞానము, ఆలోచన, తెలివి, బుద్ధి అనుగ్రహించి మీరు కాపాడి జ్ఞాపకం చేసుకోండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించుమని రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మనము దాదాపుగా ఒక 3 అధ్యాయాలుగా లేదా మూడు అంశాలుగా మనం విన్నాం. ఈ దినమున 4వ వచనం నుంచి 7వ వచనం వరకు మనము ధ్యానము చేసుకుందాం. ఇక్కడ నదులు అడవులు రక్తంగా మారటం అది మనకు కనిపిస్తుంది. బాగా గుర్తుంచుకోవాలి. ఒకటి నదులు, రెండవది అడవులు రక్తంగా మార్చబడుట. ఎందుకు ఇలా జరిగింది, ఏమైంది పరిస్థితి అని ఆలోచన చేద్దాం. మూడవ దూత తన పాత్రను నదులలో జలధారులలోను కుమ్మరింపగా అవి రక్తమాయెను అని ఉంది. ఒకటి నదులలో, రెండవ జలధారులలోను కుమ్మరింపగా, జలధారులలో కుమ్మరింపగా. నదులు అంటే మనకు అర్థమైన విషయమే, కనిపించే నీళ్లలో కుమ్మరించుట. జలధారులు అంటే ఎక్కడి నుంచి అయితే జల వస్తుందో, ఎక్కడి నుంచి అయితే ఊట వస్తుందో ఆ ఊటలో కూడా ఈ పాత్ర కుమ్మరించుట అన్నది మనకు అర్థమైన విషయం. ఒక 30 ఏండ్ల కిందకి వెళ్తే గనక అప్పుడు పొలాల దగ్గర బావులు దోవేవాళ్ళు అన్నమాట. ఆ బావి దోయ కొద్దీ దాదాపుగా 8 గజాలు, 9 గజాలు, 10 గజాల లోతుకు దోగేటువంటి వాళ్ళు. అంత దోగిన కానీ నీళ్లు సరిగ్గా రావు. అయితే అక్కడక్కడ దరికి ఆ నీళ్ళ తడి ఉండడం వల్ల అక్కడ నుంచి నీళ్లు ఊరుతాయి అన్నమాట. అప్పుడు బావి దాదాపుగా గజము నీళ్ళు, 2 గజాల నీళ్లు, 3 గజాల నీళ్లు, ఇట్లా నీళ్లు ఊరేటువంటివి. ఆ సంగతి పెద్దవాళ్ళకు బాగా తెలుసు. ఆ అనుభవం కూడా నేను చూశాను కాబట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జలదారులలో ఈ పాత్ర కుమ్మరింపగా, మూడవ దూత తన పాత్రను కుమ్మరింపగా ఏమైంది పరిస్థితి అంటే అవి రక్తముగా మారెను, రక్తముగా మారెను అనే మాట కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ 5వ వచనము చూడగా, ఈ 5వ వచనం రాయబడిన మాట చూడండి. అప్పుడు వర్తమాన భూతకాలములలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి అనే మాట ఉంది. ఇక్కడ మనకు కొందరు కనిపిస్తారు. అంటే దేవుని పిల్లలు, పరిశుద్ధులు కదా, ప్రవక్తలు అనే మాట కనిపిస్తుంది. పరిశుద్ధులు ప్రవక్తలను దేవుణ్ణి ఎరగని వాళ్ళు, దేవుని ప్రేమ రుచి చూడని వాళ్ళు, ఇలా చెప్పుకోవాలి, అపవాది సంబంధులు దేవుని పిల్లల రక్తాన్ని కార్చినారు. అవునా? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయానికి వెళ్తే కనుక అక్కడ అనేకులు మరి రాళ్ళతో కొట్టబడిరి, రంపంతో కొయ్యబడిరి. ఇట్లా మనకు అక్కడ ప్రవక్తలు కనిపిస్తారు. దేవుని పిల్లల యొక్క రక్తాన్ని ఒలికించిన వారు ఉన్నారు. అందుకే వారి గురించి ఈ మూడవ దూత తన పాత్రను కుమ్మరించినప్పుడు జరిగిన విషయాలు ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు అనగా ఆయన వర్తమాన భూత కాలంలో ఉండు పవిత్రుడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయన మొదటివాడు, కడపటివాడు. ప్రభువే చెప్పిన మాట, నేను మొదటివాడను కడపటివాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగాలు జీవించున్నా అని చెప్పినాడు. ఆయన పవిత్రుడు అనే మాట కనిపిస్తుంది. పవిత్రుడా అని వారు పిలిచినారు. అంత మాత్రం కాకుండా పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము తాగనిచ్చితివి అన్నాడు. దేవుడు వారికి రక్తము తాగనిచ్చాడంట. ఇప్పుడు త్రాగనికి నీళ్లు లేవు. ఒక గంట అయితే ఉంటాం, మధ్యాహ్నం వరకు ఉండగలుగుతాం, ఒక రోజంతా ఉండగలుగుతాం తాగకుండా. ఇక తాగకుండా మనం ఉంటామా? తాగడానికి నీళ్లు లేవు అసలు. నీళ్ళన్నీ కూడా రక్తమైపోయినాయి. సముద్రాలు అయితేనేమి, జలధారులు అయితేనేమి, అన్ని రక్తంగా మారిపోయినాయి. ఇంకా ఏం తాగుతారు వాళ్ళు? కాబట్టి రక్తమే తాగినట్టుగా నీవు రక్తం త్రాగనిచ్చితివి అని దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటికి చాలామంది కదా రక్తాన్ని తాగే వాళ్ళు ఉన్నారు. ఇలా మనం ఈ లోకంలో చూస్తాం కదా, నరమాంస భక్షులు అనే మాట మనం వింటూ ఉంటాం అప్పుడప్పుడు. నరమాంస భక్షులు మనుషుల యొక్క రక్తాన్ని తాగుతారు. వాళ్ళు రక్తాన్ని తాగుతారు. ఎందుకు అంటే వారి పేరే నరమాంస భక్షులు అన్న మాట కనిపిస్తుంది. వారు మానవులను యొక్క రక్తాన్ని తాగేటువంటి వారు అన్న సంగతి కనిపిస్తుంది. కొందరు బతికున్నటువంటి మేక గొంతును కొరికి రక్తం తాగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి గుడక దుర్మార్గం అని చెప్పుకోవాలన్నా, లేకపోతే వీళ్ళంతా కూడా అపవాది సంబంధులు అని చెప్పుకోవాల్సిందే. వారే కదా రక్తం తాగేది.
ఇది గుర్తుంచుకోవాలి. ఇక 6వ వచనము చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది, దీనికి వారు పాత్రులే అనే మాట ఉంది. దీనికి వాళ్ళు పాత్రులే, వాళ్ళకు తగింది ఇది. నువ్వు అలా చేసినావు, కరెక్ట్ చేసినావు, దీనికి వాళ్ళు పాత్రులే. ఎందుకంటే వారు పరిశుద్ధుల రక్తాన్ని చిందించినారు, ప్రవక్తల రక్తాన్ని వాళ్ళు చిందించినారు కాబట్టి వారికి ఇది సరిపోయింది అని వ్రాయబడింది. ఇంకా నీవు ఇలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. ఆయన న్యాయవంతుడు. నువ్వు ఏది చేస్తావో అదే నీకు చేయబడుతుంది. నువ్వు ఏది విత్తుతావో అదే పంట నీవు కోస్తావు అని వాక్యం చెబుతుంది. కాబట్టి వాక్యము అక్షర సత్యం, అంతే. మనము ఏ చేస్తామో దాన్ని అనుభవించాల్సిందే. కత్తి పట్టుకున్నవాడు కత్తి చేతను మరణించునని పేతురుతో చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. అదే జరిగింది, అంతే ఏమి లేదు. కాబట్టి వారు పాత్రులే అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక 7వ వచనము చూడగా ఇలా రాయబడింది, అవును ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని అనే మాట రాయబడింది. అవును ప్రభువా దేవా సర్వాధికారి అనే మాట. ఆయన ప్రభువు, ఆయన దేవుడు, ఆయన సర్వాధికారి, సర్వాధికారి. ఆయన తీర్పులు సత్యం. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అన్నాడు. నేనే సత్యం అని అన్నాడు. యేసుక్రీస్తే సత్యం. అందుని బట్టి నీ తీర్పులు సత్యములు, నీ తీర్పులు న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పగా వింటిని అన్నాడు. బలిపీఠము చెప్పగా వింటిని. బలిపీఠం చెప్పడం ఏమిటి? బలిపీఠం చెప్పుట వినుట ఏమిటి? పాత నిబంధన కాలంలో దేవుడు మోషేకు చెప్పిన మాట ప్రకారంగా కదా, ప్రత్యక్షపు గుడారం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఆవరణం, ఆవరణ బలిపీఠం, ఆ బలిపీఠం మీద పాప క్షమాపణ నిమిత్తమై చంపబడ్డ పొట్టేలు కానీ, దూడ కానీ, మేకపోతు కానీ దాని మీద దహించటం, అది బలిపీఠం. బలిపీఠం చెప్పగా వింటే అన్న మాట కనిపిస్తుంది. కాబట్టి బలిపీఠం కింద ఎవరున్నారంటే పరిశుద్ధులు ఉన్నారు, బలిపీఠం కింద ప్రవక్తలు ఉన్నారు అని మనకు దేవుని వాక్యమే జ్ఞాపకం చేస్తుంది. ఆ మాటలు కూడా మనము చదివితే బాగుంటుందని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూడండి, దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా మనము ఆలోచన చేస్తే 16వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసాం కాబట్టి 6వ అధ్యాయం చూడండి. 6వ అధ్యాయము 9-10 వచనాలు. 6వ అధ్యాయము ప్రకటన గ్రంథము 9-10 వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇలాగ రాయబడింది కదా. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని అనే మాట ఉంది. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి అనే మాట కనిపిస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తున్న ప్రకారంగా ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు అనే మాట కనిపిస్తుంది. ఐదవ ముద్ర విప్పుట అంటే ఈ రెండు వచనాల్లో హతసాక్షుల ఆత్మలు కనిపిస్తాయి. ఈ రెండు వచనాల్లో హతసాక్షులకు ఆత్మలు కనిపిస్తాయి. అందుకే దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని అన్నాడు. వధింపబడిన ఆత్మలు, వీరందరూ కూడా వధించబడినారు. ఒక పొట్టేలుని ఏ విధంగా నరుకుతామో, ఒక దున్నను ఏ విధంగా నరుకుతామో ఆ విధంగా పరిశుద్ధులు ప్రవక్తలు నరకబడ్డారు, చంపబడ్డారు. వారి ఆత్మలు ఎక్కడున్నాయంటే బలిపీఠం కింద ఉన్నాయి, బలిపీఠం కింద ఉన్నాయి. వారు మొరపెడుతున్నారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి అని వ్రాయబడింది. ఎందాక తీర్పు తీర్చక ఉంటావు? అందుకే ఈ 16వ అధ్యాయం 4వ వచనంలో లేదా 16వ అధ్యాయం 17వ వచనంలో ఇది వారికి తగింది అనే మాట కనిపిస్తూ ఉంది. అంటే వారు చేశారు కాబట్టి దేవుడు వారికి అలాగనే చేసినాడు. వారు పరిశుద్ధుల యొక్క రక్తాన్ని చిందించినారు, ప్రవక్తకు రక్తాన్ని చిందించారు కాబట్టి దేవుడు రక్తాన్ని త్రాగించినట్టుగా గుర్తు చేస్తుంది దేవుని వాక్యం. ఆ విధంగా దేవుడు నీకు కూడా చేస్తాడు అన్నది మనము ఎన్నటికీ మర్చిపోకూడదు. ఈనాడు పెత్తనము నాదే అని ఏం చేసినా చెల్లుతుందిలే అని ఈనాడు ఎంతోమంది కదా కొడుతూ ఉన్నారు, పొడుస్తూ ఉన్నారు, రక్తం చిందిస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు. రేపు పొద్దున నీకు కూడా ఇదే చేయబడుతుంది అని ఎందుకు గ్రహించవు? ఎందుకు ఆలోచన రాకుంది నీకు?
ఎందుకు ఇలా నువ్వు ఆలోచన చేయకుండా అంటే అధికారము చేతిలో ఉంది కాబట్టి. అవునా? కొట్టినా తిట్టినా చంపినా ఎవడేమంటాడు, నాకు అడ్డు వచ్చేది ఎవడు అనేటువంటి అహంకారం ఉంది కాబట్టి నీవు అలాగ చేస్తూ ఉన్నావు. రేపు ఇదే నీకు చేయబడుతుంది అన్న సంగతి ఎప్పటికి నువ్వు మర్చిపోకూడదని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక కొన్ని విషయాలు నేను ఆలోచన చేసినప్పుడు బైబిల్లో ఇలాగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ పరిపూర్ణ ప్రతీకారము కనిపిస్తూ ఉంది. అంటే ప్రతీకారము అంటే నువ్వు ఏం చేసినావో అదే నీకు జరుగుతుంది అని నేను కొన్ని వచనాలు మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. చూడండి, లేవియకాండం 26వ అధ్యాయము 23వ వచనం. లేవియకాండం 26వ అధ్యాయము 23వ వచనాన్ని మనము చూడాలి. 26, 23 చూడండి, ఆ మాట చదువుదాం. శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను కూడా మీకు విరోధముగా నడిచెదను.
నేను కూడా మీ పాపములను బట్టి
మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మును దండించెదను.
ఇక ఏడంతలుగా
చాలు, అర్థమైంది కదా ఈ మాట? ఏమంటున్నాడు దేవుడు? ఏమని చెప్పాడు దేవుడు అంటే, శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచినారు అన్నాడు. నాకు విరోధంగా మీరు నడిచారు, అందుకే నేను కూడా మీకు విరోధంగా నడిచేదను అన్నాడు. మీరు ఏ విధంగా నడుస్తున్నారో నాకు విరోధంగా, నేను కూడా మీకు విరోధంగానే నడుస్తాను, అంతే. అవునా? ఇంకేముంది? మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మను దండిస్తాను. మనం చెప్పుకున్నట్టుగా మనిషి ఏది విత్తుతాడో అదే పంటకు వస్తాడు. మనము దేవునికి విరుద్ధంగా నడిస్తే దేవుడు కూడా మనకు విరుద్ధంగా నడుస్తాడు, అంతే. మనం దేవుని మాట వింటే ఆయన మన మాట వింటాడు. మనం దేవుని మాట వినకపోతే ఆయన కూడా మన మాట వినడు. అది గుర్తుంచుకోవాలి. ఇక సంఖ్యాకాండం చూడండి. సంఖ్యాకాండం 31వ అధ్యాయము మొదటి 3 వచనాలు. సంఖ్యాకాండం 31వ అధ్యాయము మొదటి 3 వచనాలు కూడా మనం చదువుదాం.
మరియు యెహోవా మిద్యానీయులు ఇశ్రాయేలీయులకు చేసిన హింసకు
మరియు యెహోవా ఇశ్రాయేలుకు చేసిన హింసకు ప్రతి హింస చేయుడి, తర్వాత నీవు నీ స్వజనుల యొద్దకు చేర్చబడదు అని మోషేకు సెలవేగా, మోషే ప్రజలతో మీలో కొందరు యుద్ధ సన్నద్ధులై మిద్యానీయుల మీదికి పోయి మిద్యానీయులకు యెహోవా విధించిన ప్రతిదండన చేయునట్లు ఇశ్రాయేలుల గోత్రములంటిలోను ప్రతి గోత్రముల నుండి 1000 మందిని ఆ యుద్ధమునకు పంపవలెనా నేను.
ప్రతిహింస తర్వాత నీవు నీ స్వజనుల యొద్దకు మోషేకు మోషే ప్రజలతో మీలో కొందరు మిద్యానీయుల మిద్యానీయులకు చేయునట్లు ఇశ్రాయేలీయుల ప్రతి 1000 మందిని ఆ
చాలు. ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేయగా మిద్యానీయుల వధ ఇందులో కనిపిస్తుంది. మిద్యానీయులు దేవునికి విరుద్ధంగా జీవించారు. మిద్యానీయులు దేవుని పిల్లలను హింసించినారు, ఇశ్రాయేలు ప్రజలను హింసించినారు. అందుకే మోషేతో దేవుడు పలుకుతున్న మాట ఏం పలికాడు? యెహోవా మిద్యానీయులు ఇశ్రాయేలుకు చేసిన హింసకు ప్రతి హింస చేయండి, ప్రతి హింస చేయండి అంతే. పంటికి పన్ను, కంటికి కన్ను, కాలికి కాలు, చేయికి చెయ్యి, మరణానికి మరణం. అది దేవుడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినటువంటి మాట అన్నది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా నీవు నీ స్వజనుల యొద్దకు చేర్చబడదు అని మోషేకు సెలవిచ్చినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇది కొన్ని విషయాలు. ఇంకా ద్వితీయోపదేశ కాండంలో చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 35వ వచనము. 32వ అధ్యాయము 35వ వచనం కూడా చదువుదాం.
వారి ఆపద్దినము సమీపించును, వారి గతి త్వరగా వచ్చును.
32వ అధ్యాయం 35వ వచనం, 32 35వ వచనం.
వారి ఆపద్దినము సమీపించును,
అది కాదు, ద్వితీయోపదేశ కాండము 32 35వ వచనములో వారి కాలు జారు కాలు, దీనిలో 35 ఉంది. చదువు చదువు మళ్ళీ.
వారి కాలు జారు కాలమున.
వారి కాలు జారు కాలమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే. వారి ఆపద్దినము సమీపించును, వారి గతి త్వరగా వచ్చును అనే మాట కనిపిస్తూ ఉంది. మంచిది. ఇక్కడ రాయబడిన మాట మనకి జ్ఞాపకం ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, ప్రతిఫలమిచ్చుటయు నావే అన్నాడనమాట. వారి కాలు జారు కాలమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే అని ఆయన చెప్పాడు. ఇక 41 చూడండి, 41వ వచనం 42వ వచనం కూడా మనం చదువుకుందాం. 40 నుంచి కలిసి ఉన్నట్టున్నాయి, జ్ఞాపకం చేస్తాను. నేను తలతలలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకొనిన ఎడల నా శత్రువులకు ప్రతీకారము కలగజేసేదను, నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చేదను, రక్తము చేత నా ప్రాణములను మత్తిల్లజేసేదను, చంపబడిన వారి రక్తమును, చెరపట్టబడిన వారి రక్తమును, శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును. నేను ఆకాశము తట్టున హస్తమెత్తి నా శాశ్వత జీవముతోడని ప్రమాణము చేయుచున్నాను అన్నాడు. ఆయన ప్రమాణం చేశాడు అంతే లేదు, ఇంకా నా జీవముతోడు, నా జీవముతోడు నేను మిమ్మల్ని హతము చేస్తాను అనే మాట కనిపిస్తూ ఉంది. ఇవన్నీ మనము చూడగా దీనికి వారు తగిన వారు అనే మాట కనిపిస్తుంది. దీనికి వారు తగిన వారు ఎందుకు అంటే వారు పరిశుద్ధులను చంపారు, ప్రవక్తలను చంపారు కాబట్టి ఆ రక్తమును ఆయన తాగించాడు, దీనికి వాళ్ళు తగిన వారు అని వాక్యం చెబుతుంది. అదేవిధంగా మనము దేనిని ప్రేమిస్తున్నామో, మనం దేని వైపు మొగ్గు కలిగి ఉన్నామో, దేన్ని మనము చేస్తున్నామో అదే మనకు తిరిగి వస్తున్న సంగతి ఎప్పటికి కూడా మనం మర్చిపోకుండా మన జీవితంలో ఈ విషయాలను గుర్తుంచుకోవాలని జ్ఞాపకం చేయబడుతుంది. అందుని బట్టి ఈ మూడవ దూత పాత్రను కుమ్మరించినప్పుడు నదులు, అడవులు రక్తంగా మారడం, జలధారులు రక్తంగా మారడం, అదే నీళ్లు దేవుడు వారికి తాపినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా మన జీవితాలను మనము బతుకుండగానే మనం కాపాడుకుంటూ ప్రభు సన్నిధిలో ఎంతో భయభక్తులతో జీవిస్తూ ఆయన రాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపజేయండి. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి దర్శించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.